కాకి మరియు నక్క కథ. ఒకరోజు రాణి అనే కాకి చాలా ఆకలితో ఉంటుంది. ఆహారం కోసం వెతికి వెతికి అలసిపోయి ఒక చెట్టు కొమ్మమీద వాలుతుంది. అప్పుడే ఒక ప్లేటులో బంగారు రంగు జున్ను ముక్క దానికి కనిపిస్తుంది. కాకి ఆనందంతో ఎగిరి ప్లేటు దగ్గరికి వెళ్లి ముక్కుతో ఆ బంగారు రంగు జున్ను ముక్కను పట్టుకుని అక్కడి నుండి ఎగిరిపోతుంది. అది దానిని ఎవరితోనూ పంచుకోకుండా ఒంటరిగా తినాలని ఒక చెట్టుమీద కూర్చుంటుంది. అక్కడికి రాము అనే ఒక తెలివైన నక్క వస్తుంది. కాకి నోటిలో ఉన్న బంగారు రంగు జున్ను ముక్కను చూసి, హాయ్ అందమైన కాకిగారు, నేను మీకు పెద్ద అభిమానిని అండి. మీ గురించి నా స్నేహితులు చెప్పారు. మీ గొంతు అమృతమంతా మధురంగా ఉంటుందట. నిజమేనా? మీ పాట ఒక్కసారైనా వినాలని ఉంది అని అంటుంది. కాకి గొంతును ఇంతకుముందు ఎవరూ పొగడలేదు. కాని కాకి మౌనంగానే ఉండిపోయింది. నక్క మళ్లీ అంది, ఓ కాకిరాజా, మీ మెరిసే ఈకలతో మీరు చాలా అందంగా ఉన్నారు. మీ పాట వినిపించి నన్ను ధన్యురాలిని చేయండి అని బతిమాలింది. కాకి నక్క మాటలకు మురిసిపోయింది. వెంటనే నోరు తెరిచి పాట పాడడం మొదలుపెట్టింది. అంతే, బంగారు జున్ను ముక్క కింద పడిపోయింది. నక్క వెంటనే దాన్ని అందుకుని పారిపోయింది. కాకికి తన తప్పు తెలిసివచ్చింది. నక్కను నమ్మినందుకు చాలా బాధపడింది. నీతి: తెలివిగలవారి మాయమాటలకు మోసపోకూడదు. Please like, share and subscribe our channel.